హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో లాంగ్ బీన్స్ కర్రీని చూపిస్తానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ కూరని తయారు చేసుకోవచ్చు. ముందుగా లాంగ్ బీన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి అర స్పూన్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగు పొడిని వేసుకుని, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు ఒక కప్పు వేసుకుని, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వీటిని అన్నింటినీ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి ఫ్లేవర్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని టమాటాలన్నీ మెత్తగా మగ్గించుకోవాలి. కూర రుచి అంతా టమాటా ఉల్లిపాయ మగ్గడంలోనే ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం ఒక స్పూన్ వరకు వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. కూరకి తగినంత సాల్ట్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ కూర చాలా త్వరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, పావు స్పూను గరం మసాలా వేసుకుని మరొకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా long beans curry రెడీ అయింది. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు బీట్రూట్ ఫ్రైడ్ రైస్ని చూద్దాము. ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, రెండు రెమ్మల కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ తరుగును కానీ లేదంటే తురుమును కానీ వేసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, బీట్రూట్ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బీట్రూట్ని కలుపుతూ మగ్గించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బీట్రూట్ త్వరగా మగ్గిపోతుందండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి కొద్దిగా గరం మసాలా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అన్నం వేసిన తర్వాత ఎక్కువగా వేడి చేయకూడదండి, అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకుని కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా బీట్రూట్ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. Thank you.